కార్పొరేట్ రంగంలో పని సంస్కృతి రాను రాను విషపూరితంగా మారుతుంది. తీవ్రమైన పని ఒత్తిడితో ఉద్యోగులు సతమతమవుతున్నారు. రోజూ నిద్రాహారం లేకుండా పదిహేను గంటలకు పైగా సుదీర్ఘంగా పనిచేయాల్సి ఉండటంతో శారీరక, మానసిక అనారోగ్యాలకు గురవుతున్నారు. ఒత్తిడి తాళలేక కొంతమంది తనువులు చాలిస్తున్నారు. పని ఒత్తిడి కారణంగా ఎర్నెస్ట్ అండ్ యంగ్ కన్సల్టెంట్ ఇరవై ఆరేళ్ల అన్నా సెబాస్టియన్ మరణించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే డెలాయిట్ మాజీ ఉద్యోగి దేశంలోని కార్పొరేట్ రంగంలో విషపూరితమైన పని సంస్కృతికి సంబంధించిన తన సొంత అనుభవాన్ని పంచుకోవడానికి ముందుకు వచ్చారు. ఇండోర్కు చెందిన జయేష్ జైన్ తన స్వానుభవాన్ని ఎక్స్ ట్విట్టర్లో వివరించారు. అన్నా ఎంత ఒత్తిడి అనుభవించిందో పూర్తిగా అర్థం చేసుకోగలను అంటూ తాను డెలాయిట్లో అనుభవించిన తీవ్రమైన ఒత్తిడిని వివరించారు. వేకువజామున ఐదు గంటల సమయంలో వర్క్ గురించి, తద్వారా తలెత్తిన ఆరోగ్య సమస్యల గురించి సహచరులతో చర్చించిన చాట్లకు సంబంధించిన స్క్రీన్ షాట్లను షేర్ చేశారు. రోజులో దాదాపు ఇరవై గంటలు పనిచేసేవాళ్లమని, అయితే అన్నేసి గంటలు పనిచేసినా కూడా పదిహేను గంటలకు మించి పనిచేసినట్టుగా లాగిన్లో చూపేందుకు వీలుండేది కాదని రాసుకొచ్చారు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీరు వారికి కంపెనీలకు ఒక ఉద్యోగి మాత్రమే, కానీ మీ కుటుంబానికి మీరే సర్వస్వం అంటూ ఒత్తిడికి గురయ్యే ఉద్యోగులను ఉద్దేశించి హితవు పలికారు. కార్పొరేట్ జీవితమంటేనే కఠినం. తొందరగానే అక్కడ నుండి బయటపడగలిగినందుకు సంతోషిస్తున్నాను.